రెండు సంవత్సరాల కష్టం, ఎంతగానో ఎదురు చూస్తున్న వైనం. మా అక్కయ్య బావగారుల సొంతింటి గృహ ప్రవేశ కార్యక్రమం అయితే సిద్ధమైంది. ఉదయం నాలుగున్నర నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు పూజా కార్యక్రమాలు అయితే కొనసాగాయి. మొదటగా అయితే గోమాతలతో గృహప్రవేశం చేయించారు. ఇల్లు చిన్నదా పెద్దదా అనేది కాదు, సొంత ఇల్లు ఉందా లేదా అనేది ముఖ్యం. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఎంత ఉన్నా ఎంత కిరాయిలు కట్టినా, ఎంత పెద్ద ఇల్లు అయినా కూడా కిరాయిల్లు కిరాయిలా కిరాయి ఇల్లు లాగానే ఉంటుంది. ప్రతిదీ రిస్ట్రిక్షన్సే కదా, ఓనర్స్తో అయినా ఆర్ఎల్స్ నైబర్స్తో అయినా ఏదో ఒక పంచాయతీ ఉంటూనే ఉంటుంది. అందుకే అనుభవంతో చెప్తున్నా కాబట్టి మన ఇల్లు మనకు ఉంటే చేతనైనా చేత కాకపోయినా, చేసుకున్నా చేసుకోకపోయినా, ఒక పూట తిన్నా ఓ పూట పడుకున్నా అడిగేవారు ఉండరు. అదే కిరాయి ఇల్లు అయితే నెల రెంట్ కోసం ప్రతి నెల ఇలా వచ్చి అలా వెళ్తుంది. అలా అని అప్పు చేసి ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు అని చెప్తున్నా. మన దగ్గర ఉన్నప్పుడే ఉన్న స్థలంలోనే సర్దుకొని మనకు నచ్చిన విధంగా దగ్గరుండి ఇల్లు కట్టించుకోవడం అనేది ఒక కళ. ఇప్పుడు ఈ ఇంటి విషయంలో జరిగింది అదే. మా బావగారు ఉన్న చిన్న స్థలంలోనే తనకు నచ్చినట్లుగా ఇల్లు దగ్గరుండి కట్టించుకోవడం జరిగింది. ఇల్లు చిన్నదే అయినప్పటికీ అన్ని సౌకర్యవంతంగా చేసుకున్నారనమాట. ముందు ముందు ప్రతి ఫ్లోర్ కూడా క్లియర్గా వీడియో చేసి పెడతాను, చూస్తూనే ఉండండి. ఇక ఈ విషయం పక్కన పెడితే గృహప్రవేశ కార్యక్రమంలో భాగంగా గోమాతతో ఆది గృహప్రవేశం, అనంతరం హోమం, సత్యనారాయణ వ్రతం మొదలగునవి జరిపించడం జరిగింది. నేనైతే వీడియోలో ఎక్కడా కూడా కనిపించలేదు, అంత టైం కూడా లేదు.